ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 3వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీరు ఆనందంతో ఎగిరి గంతు వేస్తారు. అయితే ఒక పెద్ద శుభవార్త వినబోతున్నారు. మీరు అనుకున్న ఎటువంటి శుభవార్త మీరు వింటారు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
ఎందుకు ఆనందంతో గంతులు ఎగిరివేస్తారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలన్నీ కూడా మీకు ఏ విధంగా ఉన్నాయి, అలాగే కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. అందంపై వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటారు.
ఇక వీరికి అనేది కన్యారాశి వారిలో చాలా అధికంగా కనిపిస్తూ ఉంటుంది పట్టుదల. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. అలాగే ఎవరైనా అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగానే ఉన్నాయన్నా వాటిని అధిగమించి ముందుకు సాగే శక్తి, సామర్థ్యాలు ఈ యొక్క కన్యారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అందరితోనూ కలుపుకొని పోయే తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. 10 మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని బేరీజు చేసుకుని అమలు పరుస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాలలో ఉన్నప్పుడు వారికి కేవలం మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం కూడా చేస్తూ ఉంటారు. తమ సోమరితనానికి సైతం చేస్తూ ఉంటారు. ఇక వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ యొక్క కన్యారాశి వ్యక్తులకు అధికంగా ఉంటాయి. వీరిని నమ్మినా నమ్మకపోయినా మోసం చేస్తే వ్యక్తులు వీరి యొక్క జీవితంలో ఎక్కువ మందే ఉంటారని చెప్పుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కానీ, ఎవరితో ఏం మాట్లాడాలి అనుకున్నా కానీ ఆచితూచి నిర్ణయం తీసుకోవడం, మాట్లాడడం చాలా ఉత్తమము. ఇక వీరి యొక్క జీవిత ప్రకారం చూసుకున్నట్లయితే గనక జీవితం యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు, మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు కూడా కొంతమంది ఉంటారని, వీరి వల్ల జీవితంలో ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా సరే మీ యొక్క సహాయంతో మీరు కష్టాన్ని అధిగమించే అవకాశాలు ఇక ముఖ్యంగా 2025వ సంవత్సరం నవంబర్ 3వ తారీఖు సోమవారం నాడు వీరి యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక చాలా పెద్ద శుభవార్త అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ప్రతి ఒక్కరికి జీవితం ఒకే రకంగా ఉండదు. ప్రతి ఒక్కరికి కోరికలు ఒకే రకంగా ఉండవు. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో శుభవార్తలు కూడా ఒకే రకంగా ఉండవు. ఎటువంటి అవకాశం కోసం మీరు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే శుభవార్త అంటే మీరు ఏ పని ఎవరు మీరు విని ఆనందంతో ఎగిరి గంతేస్తారు. అంటే ముఖ్యంగా మీరు కెరియర్ పరంగా అవకాశాలు మీరు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులైతే గమనిక దానికి సంబంధించినటువంటి శుభవార్త కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ఉన్నత చదువుల కోసం మీరు అనేది సంస్థల్లో ప్రవేశం దొరకక ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి ప్రయత్నాలు అనేది ఈరోజు ఖచ్చితంగా మీ జీవితంలో ఈ కోరిక అనేది నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకుంటారు ఖచ్చితంగా. అది ఒక ఫోన్ కాల్ ద్వారా రూపంలో, ఇక ఇతర వ్యక్తుల ద్వారా మీకు కానీ మీ యొక్క శుభవార్తను ఇక రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాలలో పెద్దలను ఒప్పించడానికి చాలా కాలం నుంచి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఈరోజు పెద్దల ఆవేశంతో కూడా మీకు లభించే మీ యొక్క ప్రేమ భాగస్వామితో అతి త్వరలో మీరు అనేది ఇక మారబోతున్నారు. ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం పెద్దల నుండి మీ మాట వినే అవకాశాలు మీరు ఆనందంతో ఎగిరి గంతులేస్తారు. ఇక ఈ విధంగా కన్యారాశి వారి యొక్క జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే గనక కీలకమైన నిర్ణయాలు అయితే తీరబోతున్నాయి. వ్యాపారంలో కొన్ని ఒడిదుడుకులను మార్పు అనేది చోటు చేసుకుంటాయి. చిన్న చిన్న మనస్పర్ధాలు ఉంటాయి. అయినప్పటికీ జాగ్రత్తగా ఉండండి. వ్యాపార అభివృద్ధికి విస్తరించి అనుకునించేవారు కొంతమంది సహాయంతో పాటు మీరు వేచి ఉండండి. ఇలా ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులకు, పోటీ ఉద్యోగస్తులకు ఒక చిన్న చిన్న గొడవ అయితే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్త అవసరం. ఇరుగు పొరుగు వారి సభ్యులతో కలిసి వ్యాపారం చేస్తున్న ఈరోజు వ్యాపారంలో కొన్ని మార్పులు, చేర్పులు, నిర్ణయాలు జరిగి అయితే తెలుసుకోబోతున్నారు. అలాగే భాగస్వామ్య వ్యాపారాలతో ఉన్నవారు కూడా అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఇక చాలా సమస్యలతో బాగా అనుకూలంగా ఉన్నాయి. వీరితో కలిసి మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు లాభదాయకమైన ఫలితాలను అందజేసే అవకాశంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా కన్యారాశి వారు అనుకూలమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. ఇక చిన్న చిన్న గొడవలు జరిగే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు భాగస్వామి అనుకూల ఫలితాలు కూడా, నిర్ణయాలు కూడా కనిపిస్తున్నాయి. కన్యారాశి వారికి అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఈ అంశంలో మిశ్రమమైన ఫలితాలు కూడా ఉన్నాయి. కాబట్టి సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివదేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.